నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఒక 10 రూపాయల కాయిన్ అనేది మన జీవితంలో ఒక 10 కోట్లుగా కూడా మారడానికి అవకాశం ఉంది అనేది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే మనం ఎన్నో రకాల మేనిఫెస్టేషన్ పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ పద్ధతి అండి శక్తివంతమైన ఒక తాంత్రిక పద్ధతి అండి. ఆ తాంత్రిక పద్ధతి చేయడం వల్ల నిజంగా ఒక 7 నిమిషాల పాటు మీరు ఇలా చేసి చేయగలిగితే నిజంగా డబ్బు అనేది 4 దిక్కుల నుంచి కూడా అంటే మంచి మంచి అవకాశాలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలి అని అంటే కనుక ఒక 10 రూపాయల కాయిన్ తీసుకోండి, ఒక కొత్త కాయిన్ తీసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీరు ఒక ట్రయాంగిల్, ఒక గ్రీన్ కలర్ పెన్నుతో ట్రయాంగిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు పైన నేను ఊరికే ABC అని రాశాను, సైడ్ 1, సైడ్ 2, సైడ్ 3 అనేది చూపిస్తున్నాను. ఈ సైడ్ 1, సైడ్ 2, సైడ్ 3 అనే చోట మీరు మీ పేరుని రాయండి ఫ్రెండ్స్. ఎవరైతే మనీ కోసం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేరుని సైడ్న రాయండి. 3 సైడ్లు కూడా రాయాలన్నమాట. ఇంకా ABC అని ఉన్నాయి కదా, అక్కడ ఏం చేయాలి అని అంటే మీరు ఊరికే పైన అడ్డంగా గీతలు ఒక 3 గీతలు పైన వేయాలన్నమాట. ఏ అనే చోట, బి అనే చోట, సి అనే చోట అడ్డంగా ఒక 3 3 గీతలు పై రాసిన తర్వాత ఆ 10 రూపాయల కాయిన్ని దాని మీద పెట్టి మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, అక్కడ ఆ గ్యాప్లో 10 రూపాయల కాయిన్ని పెట్టి మీ ఇంటెన్షన్ ఏంటి, మీరు ఎంత దేనికోసం చేస్తున్నారు, ఎలాంటి ఒక మనీ రావాలని అనుకుంటున్నారో దానికోసం చేయండి. లేదు నాకు మనీ అనేది రెగ్యులర్గా రావాలి, నాకు మనీ అనేది ఫ్లో అనేది బాగుండాలి అని అనుకున్న వాళ్ళు నాకు మనీ ఫ్లో అనేది విపరీతంగా ఉంది, నేను అది అనుభవిస్తున్నాను అన్న ఒక మంచి ఇంటెన్షన్తో మీరు విశ్వాన్ని అడగండి ఫ్రెండ్స్. ఆ 10 రూపాయల కాయిన్ మీద మీ అరచేయి పెట్టి అడగండి, ఖచ్చితంగా మీ కల అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా ఆ తర్వాత ఆ కాయిన్తో పాటు ఆ పేపర్ని కూడా మడిచి నాలుగు మడతలు వేసేసి మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీ పర్సులో కానీ పెట్టి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.